Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా పోతే ఇవాళ వీడియో ఏంది తెలుసుకునే ముందు వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది అసలు వీడియోస్ చూడట్లేదు, వీడియోస్కి అట్లీస్ట్ లైక్ కూడా చేయట్లేదు. ఏంటండి మా వీడియోస్ అన్ని మీకు అంతలా బోర్ కొట్టిస్తున్నాయా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే వీడియోస్ అసలు డైలీ అంటే డైలీ రొటీన్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా క్యాజువల్గా. సో ఈ మధ్య అయితే వీడియోస్కి వ్యూస్ కూడా లేవు. సో ఇంకా వీడియోస్కి అయితే కొంచెం షేర్ చేయండి, మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మన టార్గెట్ తెలిసిందే కదా, అట్లీస్ట్ దసరా వరకు ఒక 100K కావాలని చెప్పేసి మాది తపన తాపత్రయం అదే అన్నమాట. మీ అందరి సపోర్ట్తోనే అది కూడా. అండ్ ఇంకా మార్నింగ్ రొటీన్లో అయితే ఇగో పూజ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నా. కొంచెం తర్వాత వీడియో నేను ఫస్ట్ పోస్ట్ చేశాను అంతే.
ఏంటిది లక్కమ్మ?
అండ్ ఇంకా లాస్ట్ షార్ట్ అప్లోడ్ నిన్నటి షార్ట్లో చెప్పాను కదా, lucky తల్లి అయితే ఇదిగోండి కిచెన్లోకి వచ్చి నిజంగా చెప్తున్నాను ఒక్క 1 అవరు గందరగోళం చేసింది.
ఎంతసేపు ఊగులాడు?
గిన్నెలు తోముతాను ఓసారి, ఇంకా బట్టలు ఆరేస్తాను ఓసారి. అదైతే చేసే పనులని అలాగే చూస్తూ ఉండాలనిపించింది. అందులో వేలు పెట్టడం, ఇందులో వేలు పెట్టడం, గిన్నెలు వేడివేడి గిన్నెలు అవి ఇలా టచ్ చేసి ఇంకా వేడిగా అయినప్పుడు కొంచెం సెన్స్ తెలుస్తుంది అనమాట. కొంచెం లైట్గా ఇంతకుముందు ఇంతకంటే బెటర్గా ఉంటుండే, ఈ మధ్య కొంచెం తగ్గింది. కానీ ఇది కూడా అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటుంది, ఏదన్నా దానికి కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. ఒకటి ఏంటంటే హ్యాండ్స్కి తినిపిద్దామంటే ఆ చేతులు అస్సలు ఓపెన్ చేయట్లేదు. వేళ్ళు కూడా ఎలా ఉన్నాయని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో అది కొంచెం ఓపెన్ చేస్తే మనకు కొంచెం ఆమెకి అట్లీస్ట్ స్పూను బిస్కెట్స్ ఇంతకుముందు తింటుండే, బట్ ఈ మధ్య వీక్నెస్ బాగా నరాలు ఫిట్స్ ఎక్కువై అట్లా అయిపోయింది అన్నమాట.
డాడీ ఏం వంట వండుతున్నాను చూడ్డానికి వచ్చింది. అరే అద్దురా, నేను దోముకుంటా, నేను దోముకుంటా అవన్నీ నేను దోముకుంటా. నువ్వు ఎందుకు ఏం చేస్తున్నావు? మటన్ పాయనా? మటన్ పాయ. ఆనియన్స్ వేయి ఇందులో, ఆనియన్స్ పసుపు అన్ని మసాలాస్ అన్నీ వేసి ఒక 20 విజిల్
అంటే మిరియాలు.
పడతావమ్మా. అద్ద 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 అద్ద, నేను దోముకుంటా, నేను దోముకుంటా. అద్దురా అద్దురా, అంత కష్టం ఎందుకురా నీకు? అరే అద్దురా lucky గా అద్దురా, నేను దోముకుంటా. అరే అద్దురా, అద్ద అద్ద అద్ద, అన్ని చక్కగా ఉన్నాయి, అన్ని చక్కగా ఉన్నాయి. అద్దే అద్దే, తోముతావా అవన్నీ? ఇంత గుడ్డ అయిపోయిండో ఇలా. అబ్బో అబ్బా, అది కూడా తోమెత్తది.
డౌరి డౌరి.
డాడీ నుకేసిండా lucky? నుకేసిండా నీకు? నీ పని అవసరం లేదట డాడీకి. అద్రా, ఏం కావాలి?
ఇటు ఏం చేస్తావు? ఇటే మిగిలినాయి.
సొంటి మిరియాలు తిన్నా.
ఊరే, ఏం కావాలి? మళ్ళీ ఇటు ఎందుకు వచ్చినావు? చెప్పు, ఏం కావాలి? ఏంటి, ఏం వెతుకుతున్నావు? బట్టలు నేను ఉతికేసిన, ఉతికేసిన. వద్దులే, వద్దు. దా, దా. దా. మటన్ పాయ రెడీ అయిపోయింది. ఇదిగో.
ఆల్రెడీ నేను వేసుకొచ్చుకున్నా.
ఆ?
నేను వేసుకొచ్చుకున్నా ఆల్రెడీ.
ఒక 20, ఎన్ని, 30 విజిల్స్ అయినాయి కావచ్చు. 20, 20, 30 విజిల్స్ అయినాయి కావచ్చు.
ఆల్రెడీ వేసుకొచ్చుకున్నా.
ఎట్లుంది మటన్ పాయ?
సూపర్.
సూపరా? బాగుందా?
సూపర్. 10 డేస్కి ఒకసారి ఇట్లా తాగాలి, అది సూపర్ బాగుంటుంది.
అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. lucky తల్లికి అయితే ఇవాళ మొత్తం లంచ్ అంతా కూడా నేను పాయతోనే పెట్టాను. బాగా తినింది lucky కూడా, ఇంట్రెస్ట్గా హ్యాపీగా తినింది. ఇంకా నేనైతే తినలేదు, అందుకని ఇగో ఇప్పుడు లంచ్కి ఇంకా సో నేను జస్ట్ కొంచెంగా ఇదిగో గిన్నెలో కొంచెం పాయ వేసుకున్నా, టేస్ట్ చేద్దాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నా. ఇంకా అందుకని టేస్ట్ నేను కూడా చేద్దాం. మా వారు టేస్ట్ చేసి చాలా బాగుందంట, బాగుంది. యాక్చువల్గా నేను ఆ బోన్స్ విన్స్ అంటే ఏం తినను, జస్ట్ సూప్ తాగుతున్నా అంతే.
చాలా బాగుంది టేస్ట్ అయితే, ఘాటు తెలుస్తుంది. సొంటి, మిరియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఉన్నది లేనిది అన్ని మసాలాలు వేసి మా వారే చేసి ఇవాళైతే. బట్ బాగుంది. ఎప్పుడన్నా కానీ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు, దగ్గు జలుబు ఇలా ఏదైనా ఉన్నప్పుడు చేసుకొని తాగాలి. కానీ సూపర్ సూపర్ టేస్ట్, వేరే లెవెల్ అన్నమాట. ఇంకోసారి ఎప్పుడన్నా ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను, కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. lucky అయితే ఆల్రెడీ లంచ్ చేసేసింది, then నా తర్వాత ఇంకా నేను కూడా తిందామని చెప్పేసి.
అండ్ చూసారు కదండి lucky చేసిన విధ్వంసం రచ్చ రంబోలా చేసింది కాసేపు అయితే. సో అలా అని మేమేం కసురుకోము, అది ఎంత చేసినా మాకు హ్యాపీనే. సో మాకు కావాల్సింది కూడా అదే కదండి. మళ్ళీ మీరంతా ఏంటక్క ఇలా చేస్తుందని బాధపడుతున్నావా అని చెప్పేసి మళ్ళీ కామెంట్లలో కామెంట్ చేస్తారు. సో అదేం లేదండి, అది ఎంత చేసినా ఏం చేసినా మాకు హ్యాపీనే. ఇంకా అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పండి. అది యాక్టివ్ కావడమే మా హ్యాపీనెస్. చేసేది కూడా దానికోసమే, పిల్లల కోసమే, ఏ చేసినా పిల్లల కోసమే కదండి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్ అయితే ధీరజ్ బాబుని స్కూల్ నుంచి పికప్ చేసుకొని అక్క తమ్ముడు ఇద్దరు ఇంటి దగ్గర ఉన్నారు. ఇద్దరికి టీ తాగిపిచ్చి నేను టీ తాగేసి ఇంటి దగ్గరకు వచ్చానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంటి పక్కన అయితే వినాయక చవితి నిమజ్జనం అంటే గణేష్ నిమజ్జనం చేసా, ఫుల్ డ్యాన్స్ దుమ్దామ్ జరుగుతూ ఉంది అక్కడ. ఇది వచ్చేసి ఇంకా వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి వ్యూ చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో ఎవరన్నారు కదా, అక్క ఇంటి దగ్గర ఒకే సింగిల్ ఇల్లు ఉందా, చుట్టుపక్కల ఇల్లు లేవా అని చెప్పేసి అన్నారు కదా. చుట్టుపక్కల చాలా ఉన్నాయండి, ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట. సో ఇది వచ్చేసి పైన వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ అయితే 2 ట్యాంకర్లు పట్టేంత ఫెసిలిటీ అయితే అందులో ఉంది. అండ్ నేనైతే మా వారికి ఇక్కడ ఒక అడ్వైస్ ఇచ్చాను, వాటర్ ట్యాంక్ పక్కన ఓపెన్ ల్యాండ్ ఇట్లా కొంచెం ఓపెన్ స్పేస్ ఉంది కదా, దీన్ని ఎలాగన్నా కొంచెం ఇలా మాడిఫై చేద్దామనేసరికి నేను ఇక్కడ చిన్నగా సిట్టింగ్ లాగా పెడదామని ప్లానింగ్ ఇచ్చాను. ఎందుకంటే టేబుల్ ఇచ్చేసి తర్వాత ప్లాస్టిక్ చైర్లు ఏమన్నా వేసుకోవచ్చు అని చెప్తే ఆడ ఎప్పుడన్నా కానీ ఇలా చిన్న చిన్న పార్టీస్ అవి ఏదైనా ఉంటే చిన్నగా సిట్టింగ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి దాన్ని అయితే అలా ప్లానింగ్ ఇచ్చాను. మొత్తానికి అక్కడ ఆ రౌండ్ అది వేసింది అయితే దానికోసమే ఆ ప్లాట్ఫామ్ వేసింది. సో ఆ చిన్నగా డైనింగ్ లెక్క, సో సిట్టింగ్ ఏరియా అన్నట్టు దాన్ని చేశాను. ఇంకా పైన వచ్చేసి ఇది సోలార్ వస్తుంది ఇక్కడ, సోలారు ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ట్యాంక్ కూడా పైన ఎక్కడానికి కొంచెం హైట్ ఎక్కువ ఉందని చిన్నగా స్టెప్స్ కూడా ఇచ్చాము మేము అది. ఇంకా వీలైతే ఇంకా పైన ఈ పెంట్ హౌస్ ఈ ఏరియా అంటే వాటర్ ట్యాంక్ పైన అంతా కూడా మనం మినీ గార్డెన్, టెర్రస్ గార్డెన్ లాగా చేసుకుందాం అయితే ప్లాన్ ఉంది. ఇది పైనుంచి చూస్తే పెంట్ హౌస్ అన్న వ్యూ అన్నమాట. అండ్ ఇంకా పెంట్ హౌస్ కింద ఇది మెట్లు ఉన్నాయి కదండి, మెట్ల కింద కూడా మేము స్టోర్ రూమ్ లాగా దాన్ని యూజ్ చేసుకుంటున్నాము. ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. ఎట్లాగూ ఇంట్లో ప్లానింగ్లో మనకి ఎక్కడ స్టోరేజ్ రూమ్ రాలేదు కాబట్టి దీన్ని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుందామని చెప్పేసి స్టోర్ రూమ్ ప్లానింగ్ అయితే ఉంది. దీనికి ఒక డోర్ ప్లానింగ్. ఇది ఫస్ట్ నుంచి అనుకున్న ప్లానింగ్ కాదు, తర్వాత స్పేస్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి pent house double bedroom, kitchen, hall చెప్పాను కదా. పెంట్ హౌస్ కూడా చాలా బాగా వచ్చింది. సో దాన్ని కూడా ఇంకా ఆల్మోస్ట్ ఇటుక వర్క్ అంతా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. నెక్స్ట్ ఇక అస్తర్ఖానా పని అయితే ఉంది. అండ్ ఇక సెల్ఫ్లు పోయడము ఈ ప్లాన్ అన్నమాట. చుట్టూ రౌండ్ గోడ ఫినిషింగ్ అన్నీ అయిపోయినాయి. సో ఎందుకంటే ఎంత ఇటుక ఎంత ఇసుక తెచ్చినా కానీ అస్సలు సరిపోవట్లేదు. 5-10 వేలల్లో చేసేది కాదు. సో కోట్ల పెట్టుబడి అన్నమాట ఇదైతే. అందుకే ఇన్ని రోజులు మేము మెయిన్‌గా ఇల్లు కట్టకపోవడానికి రీజన్ ఇది. డబ్బంతా ఈ ఇల్లు కడితేనే ఇందులోనే స్టక్ అయిపోతదని చెప్పేసి ఇన్ని రోజులు మేము ఇల్లు కట్టకుండా హోల్డ్ చేసి పెట్టామన్నమాట. ఎందుకంటే చెప్తున్నాను కదా! ఒక 50,00,000 20,00,000 అయ్యే పని కాదు. సో, అందుకని చెప్పేసి ఏదేదో పెట్టేది ఇంకా లోపల వేరే ప్లాట్‌లలో పెడితే, అంటే వేరే దగ్గర ఇల్లు కడితే అంత మనీ వేస్ట్ అవుతది కదా! ఇలా అయితే కమర్షియల్‌గా యూజ్ అవుతది. మనకు లోన్ కూడా వెళ్ళిపోతది కదా! మరి రెంట్ ఎక్కువ వస్తది కదా కొంచెం, అందుకని చెప్పేసి లోన్ కూడా వెళ్తది కదా అన్నట్టు కొంచెం ఏదైనా కానీ అప్పటికి మా వారు ఫుల్‌గా టెన్షన్ పడుతూనే ఉన్నారు తను. సో, ఇది ఇంకిన్ని వీడియోస్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఎలా ఉంది ప్లానింగ్ కామెంట్ చేయండి. సో, మీ అందరి సలహా కూడా ఒకటి కావాలి, ముందు ముందు అడుగుతున్నాను. నేనైతే lucky పాప కోసం మెడిసిన్ తీసుకోవడానికి బయటకు వచ్చాను. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.